ఏతే భూతగణాస్తథేంద్రియగణా దేవాశ్చ జాతాః పృథక్ నోషేకుర్భువనాండనిర్మితివిధౌ దేవైరమీభిస్తదా. త్వం నానావిధసూక్తిభిర్నుత గుణస్తత్వాన్యమూన్యావిశన్ చేష్టాశక్తిముదీర్యతాని ఘటయన్ హైరణ్యమండం యథా.
భూతగణాః అంటే పంచభూతాలు. భూతగణాలు ఏమేమి ఉన్నాయి? పంచభూతాలు. తర్వాత ఇంద్రియ గణాః, ఇంద్రియాలు, అది జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, తర్వాత అంతరేంద్రియాలు. ఈ ఇంద్రియ గణాలన్నీ కూడా చెప్పుకున్నాం. దేవాశ్చ, ఈ ఇంద్రియాలకి వాటికన్నింటినీ అధిదేవతలను కూడా చెప్పుకున్నాం. మనం చెప్పుకోవడం కాదు, సృష్టి అయిపోయాయి ఇవన్నీ. పంచభూతాల సృష్టి జరిగింది, ఆ తర్వాత కర్మేంద్రియ, జ్ఞానేంద్రియ, అంతరేంద్రియాల సృష్టి జరిగింది. వీటికి ఇంద్రియాలకన్నిటికీ అధిదేవత సృష్టి కూడా జరిగింది. ఇంత సృష్టి జరిగింది, కానీ ఆ ఏవటికి వారికి విడివిడిగా ఉన్నాయి ఇవన్నీ. ఇంత జరిగినా కూడా ఈ సృష్టి కొనసాగింపు జరగలేదు. దేనికది విడివిడిగా భూమి తయారైంది, కర్మేంద్రియాలు తయారయ్యాయి, అది దేవతలు ఉన్నారు, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, వాటికి అధిదేవతలు ఉన్నారు. కానీ ఇవన్నీ కలిపి ఆ సృష్టికి జరగలేదన్నమాట. ఎలా కలవలేదు, వేటికి అవి విడివిడిగా ఉన్నాయన్నమాట. అయితే దీన్ని ఎలా చేయాలి, ఎలా సృష్టి చేయాలి అని వీళ్ళకి ఎవరికి అర్థం కాలేదు. అప్పుడు ఈ ఇంద్రియ దేవతలందరూ ఉన్నారు కదా, ఇంద్రియాలకి అధిదేవతలు ఉన్నారు కదా, ప్రతి ఇంద్రియానికి కూడా పంచభూతాలకి వీటికన్నిటికీ అధిదేవతలు వీళ్ళందరూ ఏం చేశారంటే ఆ పరమాత్మని స్తుతి చేశారట. ఆ పరమాత్మని వేడుకున్నారట. అయ్యా, వాళ్ళల్లో చైతన్య శక్తి రాలేదు, అందుకని వాళ్ళందరూ కూడా ఆ పరమాత్మని ఈ ఇంద్రియ దేవతలందరూ కలిసి స్తుతించారట. నానావిధ సూక్తి, ఆ సూక్తులతోటి ఆ పరమాత్మని స్తుతి చేశారట. ఆ స్తుతి చేసేసరికి ఆ స్వామి ఏం చేశారట, ఓహో ఇప్పుడు ఇంకా ఎవరికి వారు ఏర్పడినారు, కానీ దాంట్లో మూల చైతన్యం ఆ స్వామి ఇప్పుడు మనకి మనకున్నట్టే పాప గుడ్డి పిల్లలకు కూడా కళ్ళుంటాయి, మనకి కళ్ళుంటాయి, వాళ్ళకు కూడా కళ్ళుంటాయి, కానీ మనకి చూపు ఉండదు. అంటే ఏంటి, అందులో ఆ భగవత్ శక్తి, ఆ చూసే శక్తి వాళ్ళలో ఉండదు. అలాగే వినికిడి, ఈ చెవులు బాగానే మనకున్నట్టే చెవు ఉంటుంది, కానీ వినికిడి శక్తి ఉండదు. ఆ శక్తి అంటే ఆ భగవత్ చైతన్యం అందులో ఆ ఇంద్రియానికి ప్రసరించటం లేదు, అందుకని అక్కడ అది పనిచేయటం లేదు. అలాగా ఇప్పుడు స్వామి ఏం చేశారట, ఈ అన్నిటిలో చైతన్య స్వరూపుడుగా ఆయన ప్రవేశించారట. ఇప్పుడు చూసినటువంటి పంచభూతాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతరేంద్రియాలు, వీటన్నిటిలో కూడా ఆయన ప్రవేశించి వాటిని అన్నిటినీ కూడా సమన్వయపరిచారట. వాటిని అన్నిటినీ కూడా కలిపి ఒక తాటి కిందికి తీసుకొచ్చారు. వాటిని అన్నిటినీ సమన్వయపరిచి ఒక పెద్ద అండం తయారు చేశారట. దాన్ని మనం బ్రహ్మాండం అంటున్నాం. ఈ బ్రహ్మాండం ఎలా ఉందయ్యా అంటే ఆ బంగారు రంగులో హైరణ్యమండం అని ఇచ్చారు కదా, ఆ హైరణ్యం అంటే ఆ బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉందట ఆ అండం. అలా ఇవన్నీ కలిపి ఈ ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి ఇంద్రియాలు, ఇంద్రియ శక్తులు, ఆ దేవతా శక్తులు ఇవన్నీ కలిపి ఆ పరమేశ్వర శక్తితో కూడి అవన్నీ ఏకీకృతమయ్యి ఒక పెద్ద అండస్వరూపంగా ఏర్పడిందట. దీన్నే మనం బ్రహ్మాండం అంటున్నాం. ఆ హిరణ్య వర్ణంలో ఉన్నటువంటి ఆ పెద్దదైనటువంటి ఆ అండాన్ని పెద్ద అండం కాబట్టి బ్రహ్మాండం అని పిలుస్తున్నాం.